సజ్జల కుటుంబ భూముల్లో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టుగా తెలుస్తోంది. దీంతో తక్షణం విచారణ చేయాలని పీసీసీఎఫ్ కడప జిల్లా కలెక్టర్ను AP deputy CM Pawan Kalyan ఆదేశించారు. సీకే దిన్నె రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 1599 1600/1 2 1601/1 1A 2 ఇతర సర్వే నెంబర్లో 42 ఎకరాల మేర రిజర్వ్ ఫారెస్ట్ భూములు ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. అటవీ భూములు అన్యాక్రాంతం అయ్యాయా, ఎవరు స్వాధీనం చేసుకున్నారు అనే దానిపై ఆరా తీస్తున్నారు. వందల ఎకరాల ఫారెస్ట్ భూమిని సజ్జల ఫ్యామిలీ ఆక్రమించిందనే ఆరోపణలున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు దివాకర్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జరుగుతున్నారు. సుధీర్, ఇంకా పవన్ కళ్యాణ్ ఏమని ఆదేశించారు? అసలు ఎన్ని ఎకరాల మేర ఆక్రమించినట్టుగా తెలుస్తోంది? ఏం చెప్తున్నారు అక్కడ స్థానికులు? ఏం చెప్తున్నారు? అధికారులు ఏమంటున్నారు?
Thank you Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా సకల శాఖ మంత్రిగా పేరు పొందినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మరియు ఆయన సోదరులు కూడా పూర్తి స్థాయిలో కూడా అటవీ భూములకే ఎసరు పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా ఎకరా 2 ఎకరాలు కాదు, దాదాపుగా 42 ఎకరాలను కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఆక్రమించిన పరిస్థితి అయితే ఉంది. అయితే అక్కడ దర్జాగా చూసుకుంటే కనుక అక్కడ పండ్ల తోటలు మరియు ఇతర పంటలు కూడా పూర్తి స్థాయిలో కూడా సాగు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంతేకాక అటవీ భూములు కూడా పూర్తి స్థాయిలో కూడా గెస్ట్ హౌస్లు, అలాగే పనివారి కోసం కూడా పెద్ద ఎత్తున కూడా షెడ్లను కూడా వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎవరైనా ఇక్కడి నుంచి బయటికి వెళ్లే వాళ్ళు కూడా అక్కడి నుంచి లోపలికి వచ్చే వాళ్ళు కూడా ఎవరిని వెళ్లకుండా కూడా పూర్తి స్థాయిలో పెద్ద నిఘానే పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా అటవీ భూములు ఆక్రమించి వారంతా కూడా అక్కడ ఉన్నటువంటి బినామీలను కొంతమంది చేసుకొని ఈ పేర్లను కూడా మా పెట్టేట్టు తెలుస్తుంది. అలాగే మనం చూసుకుంటే కనుక సజ్జల రామకృష్ణారెడ్డి కడప జిల్లా వాసి కావడంతో కూడా ఏదైతే వైసీపీ హయాంలో అప్పటి సీఎం జగన్ తర్వాత కూడా ఉన్నటువంటి ఆ టైంలోనే పూర్తిస్థాయిలో ఈ భూములన్నీ కూడా ఆయన ఆక్రమించారని పెద్ద ఎత్తున అయితే విమర్శలు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే మనం చూసుకుంటే కనుక సజ్జల రామకృష్ణారెడ్డి, దివాకర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి ముగ్గురు వీళ్ళ అన్నదమ్ములు, మొత్తం వీళ్ళ ముగ్గురు అన్నదమ్ముల పేరుతోనే ఈ భూమికి సంబంధించి అయితే పెద్ద ఎత్తున పేర్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక కడప నగర శివారు పరిధిలో ఉన్నటువంటి సీకేదిన్నె రెవెన్యూ పొలం, అలాగే చిత్తూరు కర్నూలు జాతీయ రహదారి ఆనుకున్నటువంటి ఆ రోడ్డులో అయితే కనుక పూర్తి స్థాయిలో వీళ్ళైతే భూములు కబ్జా చేస్తారనుకోవచ్చు. అలాగే సీకేదిన్నె రెవెన్యూ పొలంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 1599, అలాగే 1600-1, అలాగే మరోపక్క చూసుకుంటే కనుక 1601-1, అలాగే 1A A2, ఇక్కడ మొత్తంగా చూసుకుంటే కనుక దాదాపుగా ఇతర సర్వే నెంబర్లు వేసుకుంటూ పోతూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే సోదరుడు దివాకర్ రెడ్డి, తనయుడు సందీప్ రెడ్డికి దాదాపుగా 130 ఎకరాలకు పైన కూడా ఇక్కడ ఆ భూములు అయితే కనుక పెద్ద ఎత్తున గుర్తించడం జరిగింది. అలాగే మొత్తంగా చూసుకుంటే కనుక 11,169, అలాగే 33 ఎకరాల అటవీ భూమి కూడా ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అలాగే సజ్జలకు సంబంధించినటువంటి ఈ భూముల్లో కొంత పూర్తిస్థాయిలో కూడా వాళ్ళు ఆక్రమించారని చెప్పుకోవచ్చు. అయితే దీని మీద కూడా పూర్తిస్థాయిలో నిన్నటి నుంచి కూడా పెద్ద ఎత్తున హల్చల్ కావడంతో కూడా AP deputy CM Pawan Kalyan కూడా పూర్తిస్థాయిలో రెస్పాండ్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఆయన మనం చూసుకుంటే కనుక నిన్నటి దినం కూడా పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఏదైతే సజ్జల కుటుంబం చేసినటువంటి భూ ఆక్రమణల పైన కూడా ఆయన పెద్ద ఎత్తున ఆయన స్పందించడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ముఖ్య సలహాదారుగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి ఏదైతే భూ ఆక్రమణకు సంబంధించినటువంటి ఆ ఫారెస్ట్ భూములను ఆయన ఆక్రమించారో దానిపైన కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ అలాగే మొత్తం ఆర్డీఓ వాళ్ళందరికీ కూడా ఆయన రెఫర్ చేయడం జరిగింది. అయితే సర్వే నెంబర్ 1599 అలాగే ఈ మొత్తం సంబంధించినటువంటి సర్వే నెంబర్ లో కూడా ఎటువంటి భూములు ఆక్రమించారో అలాగే ఫారెస్ట్ కి సంబంధించిన భూమి ఎంత ఆక్రమించారో దానిపైన కూడా ఆయన వీళ్ళందరితో కమిటీ వేయడం జరిగింది. వీళ్ళు కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు లేదా రేపు కూడా ఆ భూములు అయితే పరిశీలించారు. దాని తదనంతరం కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కనుక దీనిపైన కనుక ఆరోపణలు వస్తే కనుక పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరి మీద చర్యలు తీసుకునేందుకు కూడా జిల్లా కలెక్టర్ ఆదేశించడం జరిగింది. అలాగే దీనిపైన కూడా ఒక నివేదికను రెడీ చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పంపించడం అని చెప్పి ఆయన అయితే కనుక నిన్న చెప్పడం జరిగింది. అయితే దీనిపైన ఇప్పటికే చూసుకుంటే కనుక ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆ భూములు అయితే కనుక జిల్లా కలెక్టర్ అలాగే జాయింట్ కలెక్టర్ అలాగే ఆర్డీఓ తదితర స్థాయి నేతలతో కూడా పరిశీలించిన తర్వాత కూడా డిప్యూటీ సీఎం కి అయితే కనుక ఒక నివేదిక ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. Satish.
Right, thank you Sudheer.